గత శుక్రవారం మనం హోషేయ ప్రవక్త గురించి విన్నాం. చిన్న ప్రవక్తలలో మొదటి ప్రవక్త. ఈరోజు తర్వాత ప్రవక్త పేరు యోవేలు. చిన్న ప్రవక్తలలో రెండో ప్రవక్త యోవేలు ప్రవక్త గురించి కొద్ది నిమిషాలు మనం విందాం. మిగతా ఇప్పటి వరకు మనము సుమారుగా 6-7 ప్రవక్తల గురించి మనం విన్నాం. వారందరి గురించి విన్నటువంటి విధానం వేరు, ఈరోజు మనం విన్నటువంటి ఈ ప్రవక్త యొక్క విధానం వేరు. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో పెతూయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు అనేటువంటి మాట తప్ప ఇంకెక్కడ ఆయన గురించినటువంటి సమాచారం ఏమీ ఉండదు. అయినప్పటికీ ఆయన ఎవరు, ఏ కాలంలో ప్రవచించాడు, ఏమని ప్రవచించాడు, దాని యొక్క పర్యవసానం ఏమిటి అనేటువంటి 4 విషయాలు 4 రోజులు 8 నిమిషాలు నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ముందుగా యోవేలు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే ఇది 2 పదాల యొక్క మిశ్రమం. ఒకటి యావే, రెండవది ఎలోహిం. యెహోవాయే దేవుడు అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఈ యొక్క పేరు ఉంటుంది. పాత నిబంధనలో యోవేలు అనేటువంటి పేరు కలిగిన వారు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 14 మంది కనిపిస్తారు. ఈయన తండ్రి పెతూయేలు. పెతూయేలును బట్టి మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఏంటయ్యా అంటే పెతూయేలు యెరూషలేము దేవాలయానికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామంలో నివసించేవాడు. పెతూయేలు యాజక కుటుంబంలో నుంచి వచ్చినవాడు. యాజక కుటుంబంలో ఉన్నటువంటి ఈ యోవేలు యాజకత్వము కాకుండా దేవుడు ప్రవక్తగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పటి వరకు మీరు సుమారుగా 7-8 ప్రవక్తల గురించి చదివినప్పుడు మొదటి అధ్యాయము మొదటి వచనం మీరు ఇప్పటి వరకు యిర్మీయా కానీ, యెహెజ్కేలు కానీ, యెషయా కానీ, హోషేయ కానీ ఎవరి గురించి చూసినా మొదటి అధ్యాయంలోనే ఒక హింట్ అనేది ఇవ్వబడుతుంది. ఏంటంటే ఈ ప్రవక్త ఏ రాజు కాలంలో ప్రవచించాడు అని. యోవేలుకు వచ్చేటప్పటికి యోవేలు ఏ రాజు కాలంలో ప్రవచించాడు అనేటువంటి సమాచారం బైబిల్లో రాయబడలేదు. రెండవది, యోవేలు ఏ కాలంలో నివసించాడు అని సమాచారం రాయబడలేదు. మూడవది, యోవేలు ఎప్పుడు ఏ విషయంలో ఏ సందర్భంలో ప్రవచించాడు అటువంటి విషయం కూడా ఇక్కడ రాయబడలేదు.
4, ఈయన మిగతా ప్రవక్తలకి ఈ ప్రవక్తకి చాలా వ్యత్యాసము ఏంటంటే, మిగతా రాజుల కాలంలో ఉన్నటువంటి ప్రవక్తలు ప్రవచించేటువంటి సమయంలో ఇశ్రాయేలు గురించి ఒక మాట చెప్పేవాళ్ళు. యిర్మీయా కానీ, హోషేయ కానీ, యెహెజ్కేలు కానీ ఎవరైనా సరే ప్రవచించేటప్పుడు లేదా బోధించేటప్పుడు ఇశ్రాయేలును ఏమనేవారంటే, మీరు పాపం చేశారు, మీరు పశ్చాత్తాపడండి. ప్రవచించింది ప్రవక్త ఎందుకు అంటే మన కోసమే కదా, అప్పుడు ఇశ్రాయేలు కోసమే కదా. ఎక్కువగా ఏం చెప్పేవాళ్ళంటే మీరు విగ్రహారాధికులుగా ఉన్నారు. హోషేయ ఏం చెప్పాడు? మీరు వ్యభిచారులుగా ఉన్నారని చెప్పాడు. యెహెజ్కేలు ఏం చెప్పాడు? విగ్రహారాధికులుగా ఉన్నారని చెప్పారు. ఇలాగ ఒక్కొక్కరు ఇశ్రాయేలులు చేసిన తప్పిదములను ఎత్తి చూపించారు. విచిత్రం ఏంటంటే యోవేలు మీరు తప్పు చేశారు అని చెప్పారు, కానీ ఏ తప్పు చేశారు అని కూడా ఇక్కడ చెప్పలేదు. యోవాషు పేరున్నారమ్మ రాజు. యోవాషు బాలుడుగా ఉండి వాళ్ళ బాబాయ్ పరిపాలించాడు, చిన్నప్పుడే రాజు అయ్యాడని చెప్పుకున్నాం. సో ఆ రాజు కాలంలో ఇది ప్రవచించాడు. మరి రాజు పేరు ఎందుకు ఇక్కడ నోట్ చేయలేదు అంటే, పేరు యోవాషు కాలంలో ప్రవచించిన యోవాషు పరిపాలన చేయలేదు, వాళ్ళ బాబాయ్ పరిపాలన చేశాడు. సో వాళ్ళ బాబాయ్ పరిపాలన చేయటం, ఈయన బాలుడుగా ఉండటం వల్ల యోవేలు ఆ పరిపాలన ఉన్నటువంటి రాజు పేరు ప్రస్తావించాల. యోవేలు ఏ కాలంలో ప్రవచించాడు అంటే 3 చెరలు అయిపోయిన తర్వాత, 70 సంవత్సరాల పరిపాలన అయిపోయిన తర్వాత మొదటి బ్యాచ్ యెరూషలేముకి వెళ్తుంది. అక్కడ పడిపోయినటువంటి ఇశ్రాయేలు దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తారు కదా, ఆ కాలంలో ప్రవచించారు. ఈ యోవేలు గ్రంథంలో 3 అధ్యాయాలు ఉంటాయి. మొదటి అధ్యాయము ప్రత్యేకముగా దేని గురించి రాయబడి ఉంటుందంటే, చక్కగా 2-3 వచనాలు మీరు ఒకసారి పరిశీలన చేస్తే, 2 కొద్ది కానీ 4 వచనాలు నుండి రెండో భాగం చదువుతున్నాం చూడండి. మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి, పసరు పురుగులు విడిచిన దాన్ని చెడ పురుగులు తినివేసి ఉన్నాయి. మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి, ద్రాక్షారస పానము చేయువారులారా రోదనము చేయుడి, క్రొత్త ద్రాక్షారసము మీ నోటికి రాకుండా నాశనమాయను అనేటువంటి మాట చూస్తాం. యోవేలు ఇశ్రాయేలును ఉద్దేశించి మాట చెప్తా ఉన్నాడు. ఇశ్రాయేలుని ఇప్పటి వరకు ఉద్దేశించినటువంటి కొత్త పదము చేత ఈ ప్రవక్త చెప్తా ఉన్నాడు. ఇప్పటి వరకు ఏ ప్రవక్త అయినా విగ్రహారధికులను, అబద్ధికులను, మోసకులను, వ్యభిచారులను, పాపము చేసిన వారని ఇలాగే సంబోధించేవారు. కానీ యోవేలు ఇక్కడ ఏమని సంబోధిస్తూ ఉన్నారంటే మత్తులారా.
గట్టిగా తిడుతున్నాడు, కానీ తిట్టున్నట్టు తెలియకుండా తిడతా ఉన్నాడు. రెండవది, వీళ్ళు విగ్రహారధికులు అనే విషయాన్ని ఎత్తకుండా శుతిమెత్తగా ఇశ్రాయేలుని తిడుతూ చెప్తున్నట్టు మాట. ఈ మొదటి అధ్యాయం అంతయు మీరు తర్వాత చదువుకోండి. యోవేలు యొక్క విషయం ఏమిటంటే, ఇశ్రాయేలీయులారా, మీరు ఒక తోట లాంటి వారు. ఈ తోటలోనికి మిడతల దండు త్వరలో రాబోతా ఉంది. వచ్చేటువంటి ఈ మిడతల దండు ఈ తోటంతటిని పీల్చి పిప్పి చేసేస్తుంది. మీరు ఇంకా నిద్రమత్తుల్లోనూ లేకపోతే మందు మత్తులో ఉంటే కనుక తోటంతా ఏమైపోతుంది? తిరిగి కోల్పోని విధంగా నాశనమైపోతుంది. కాబట్టి ఇశ్రాయేలులారా మేల్కొనుడి అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. యోవేలు గ్రంథములో యెహోవా దినం అనేటువంటి మాట 5 సార్లు రాయబడుతుంది. ఏంటి యెహోవా దినము అంటే, అమ్మ త్వరలో రాబోయే రాకడకు గుర్తు. యోవేలు ఇశ్రాయేలుకు చెప్పినట్లుగా ఈరోజు యోవేలు గ్రంథం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రత్యేకమైన పాఠం ఏంటంటే, ఈ ప్రపంచము అనేటువంటి పంట మీదకి అమ్మ మిడతల దండు అనగా దేవుని యొక్క కోపం అనేది రాబోతా ఉంది. యోవేలు బాగా చదువుకున్నవాడు, మిగతా గ్రంథాలన్నిటిని క్రోడీకరించి రాశాడు. ఈ గ్రంథాలలో యెషయా గ్రంథము కానీ, జకర్యా గ్రంథము కానీ, తర్వాత వచ్చేటువంటి ఆమోసు గ్రంథంలో చాలా మాటలు యోవేలు గ్రంథంలో మనకి కనబడతాయి. మరి మిడతల దండు వస్తుంది కాబట్టి మనమేం చేయాలి? యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం నేను చదువుతున్నాను చూడండి. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా మీరు నా యొద్దకు రండి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. వచ్చే విషయము కూడా ఎలాగూ రావాలి అని చెప్తున్నాడు అంటే, అమ్మా ఇక్కడ రాయబడి చూడండి, కన్నీరు విడుచు ఉపవాసమునటు. ఈ ఉపవాసము అనేటువంటి మాట మొదటి అధ్యాయము 14వ వచనంలో ఉంటుంది, 2వ వచనంలోని 12వ వచనంలో ఉంటుంది, 15వ వచనంలో ఉంటుంది. ఈ ఉపవాసము అనేది యోవేలు గ్రంథంలో 7 సార్లు మనకు కనబడుతుంది. గొప్ప విషయము మీకు ఒకటి చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏమని చెప్తారు అంటే, ఇప్పటికైనాను అమ్మా హృదయాన్ని చించుకోండి, బట్టలు చించుకొనక అనేటువంటి మాట రెండో అధ్యాయంలో చూస్తాం. ఇప్పటి వరకు ప్రవక్త ఏం చెప్పారంటే ఉపవాసం ఉన్నప్పుడు బట్టలు చింపుకుని గోని బట్ట కట్టుకుని దుఃఖించమన్నారు. మీరు ఆ స్టేజ్ దాటిపోయారు. ఉపవాసం ఉన్నప్పుడు కేవలం వస్త్రాలు చింపుకోవటమే కాదు, మీరు చింపుకోవాల్సింది ఏంటమ్మా? హృదయాన్ని చింపుకొనుడి అని చెప్తూ ఉన్నారు. అంటే మీరు మొండిదారిపోయారు భక్తిలో కూడా. మొండు తేరిపోయినటువంటి భక్తుల నుంచి మీరు చింపుకోవాల్సిన బట్టలు కాదు, హృదయాన్ని చింపుకొని నేను చెప్పానని కాదు, మనపూర్వకంగా మీకు మీరే మేము ఈ విధంగా మత్తులమైపోయాము, త్వరలో మా మీద మిడతల దండు రాబోతా ఉంది, మా కుటుంబాలు నాశనం అయిపోతాయి, కాబట్టి ఇప్పటికైనా ఇకనైనా తప్పు తెలుసుకుని మీ వద్దకు వస్తాము అని మీకు మీరు వచ్చినట్లయితే అప్పుడు యెహోవా దినాన్న మీరు బహుమతిని పొందుతారు. లేకపోతే మిడతల దండు మిమ్మల్ని తినివేస్తుంది అని చెప్పాడు. రెండవ అధ్యాయంలోని 15వ వచనం చదువుతున్నాం చూడండి. సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి, సమాజ కూటములు ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనింపుడి, చిన్నవారిని స్తన్యపానము చేయబడిలో తోడుకుని రండి, పెండ్లు కుమారుడు అంతఃపురముల నుండి పెండ్లు కుమార్తె గదుల నుండి రావలేను. ఇక్కడ మరలా రెండోసారి చెప్తా ఉన్నాడు, సీయోను మొత్తానికి చెప్పండి, ఉపవాసం ఉంచండి, చిన్న లేదు పెద్ద లేదు, ముసలి లేదు మొక్క లేదు, శుభకార్యము లేదు అశుభకార్యము లేదు, ఎవరైనా ఎక్కడున్నా వాళ్ళందరూ ఎక్కడికి రావాలంటే దేవుని దేవాలయంలోనికి వచ్చి ఏం చేయాలమ్మా? ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యండి అనేటువంటి మాట చూస్తాం. ఎందుకు ప్రార్థన చేయమంటున్నాను అనే దానికి యోవేలు చక్కటి ఆన్సర్ కూడా ఇస్తా ఉన్నారు. చివరి వచనంలో, అంటే 2వ అధ్యాయము 32వ వచనంలో, ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షించబడుదురు. ఫస్ట్ ఏమన్నాడు అంటే, మీరందరూ ఎలా ఉన్నారంటే పాపము చేసి మత్తులో ఉండిపోయారు. గొప్ప విషయం ఏంటంటే మిగతా ప్రవక్తలాగా ఏ పాపం చేశారో చెప్పట్లేదు. ఇప్పుడు వరకు కూడా ప్రవక్తలు తప్పు చేశారని చెప్పారు తప్ప ఏం చేయాలో చెప్పలా. కానీ ఈ ప్రవక్త ఏం చేశాడంటే తప్పుకు ప్రాయశ్చిత్తం కూడా చెప్తా ఉన్నాడు. ఏంటంటే పిల్ల పెద్ద ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఇన్ కేస్ మీరు అలా నా మాట విని ప్రార్థన చేయగలిగితే రక్షింపబడుదురు. ఎప్పుడో తెలుసా?
పైన ఉన్న చూడండి, ఆ దినమున ఫస్ట్ మాట ఉందమ్మా, ఆ దినమున. ఏ దినమున అంటే రాకడ దినమున. మొదటి 2 అధ్యాయాలు మనం చూసాం. ఇప్పుడు మూడవ అధ్యాయంలోని ఒక శ్రేష్టమైన మాట చెప్పి నేను ముగిచేస్తాను. మూడవ అధ్యాయంలోని 2వ వచనం, అన్ని జనులందరినీ సమకూర్చి యెహోషాపాతు లోయలోనికి తోడుకుని పోయి వారు ఆయా దేశంలోనికి నా స్వాస్థ్యమగు ఇశ్రాయేలును చెదరగొట్టి నా దేశమును తాను పంచుకున్నట్టు నా జనుల పక్షమున అక్కడ నేను అన్ని జనులతో వేద్యమాడుదును. ఇది ఎవరిని ఉద్దేశించి అంటే త్వరలో రాబోయే యేసుక్రీస్తును ఉద్దేశించి ఎప్పుడో క్రీస్తు పుట్టడానికి ముందు 300 సంవత్సరాల క్రితం ప్రవచించినటువంటి ప్రవచనము ఈ ప్రవచనం. యెహోషాపాతు లోయలో మీ అందరి పక్షాన వేద్యమాడడానికి ఒక వ్యక్తి రాబోతా ఉన్నారు. ప్రజలు హల్లెలూయా. వచ్చి ఏం చేస్తాడు అంటే 12వ వచనము, నలుదిక్కులనున్న అన్ని జనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడగుదును, అన్య జనులు లేచి అచ్చటికి రావలెను అనేటువంటి మాట చూస్తాం. ఆ రాకడ దినాన్న యేసుక్రీస్తు ఏం చేస్తారంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వస్తారు. క్రీస్తు ప్రభువారు మన పక్షాన్ని నుండి మన పక్షాన్న ఏం చేస్తారంట? వేజ్యమాడతాడంట. మరి వేజ్యమాడి ఏం చేస్తాడు అనే దానికి చిన్న ఆన్సర్ చెప్పి నేను ముగించేస్తాను. 20 వచనంలో, ఇలాగున నేను ఇంతకుముందు ప్రతీకారము చేయని ప్రాణదోషమునకై ప్రతీకారము చేయుదును, అయితే యూదా దేశములో నివాసులు నిత్యముందురు, తరతరములకు యెరూషలేము నివాసముగా నుండును, యెహోవా సియోనులో నివాసిగా నివసించును. తీర్పు రాబోతుంది. తీర్పులో అందరూ తీర్పుకు వస్తారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరి పక్షాన ఉంటాడంటే మన పక్షాన ఉంటాడు. మన మీన్స్ ఇందాక ఎవరైతే ఉపవాసం ఉండి మనపూర్వకంగా ఆయన వైపుకు తిరుగుతారో వాళ్ళందరూ దేవుని కుమారులు. వారి పక్షాన క్రీస్తు ప్రభు వారు వేజ్యపడతారు. వచ్చేటువంటి రిజల్ట్ ఏంటంటే ఇక్కడ రాయబడింది కదా, ఎవరైతే ఆయన పక్షాన ఉంటారో వాళ్ళందరూ సియోను నివాసులు. వాళ్ళందరూ ఎలా ఉంటారమ్మా? నిత్యము ఉంటారు. ప్రజ హల్లెలూయా, హల్లెలూయా. తరతరములకు యెరూషలేము నివాసముగా నుండును, యెహోవా సియోనులో నివాసిగా. ఎంత చక్కటి మాటలు యోవేలు ఈ ప్రవచనం చెప్పారు చూసారమ్మా. యోవేలు గ్రంథము ఏం నేర్చుకోవచ్చు? యోవేలు అనగా యెహోవాయే దేవుడు అనేటువంటి వ్యక్తి. ఈయన యాజక కుటుంబం నుంచి వచ్చాడు. ఎక్కువగా ఏలియా యొక్క ప్రవచనాల చేత ఆకర్షింపబడ్డాడు. ఈయన యెహెజ్కేలు, యిర్మీయా తర్వాత వచ్చేటువంటి ఆమోసు ప్రవచనాలన్నిటినీ ముందే చదివాడా అన్నట్లుగా ఉంటాయి.
గొప్ప విషయం నేను కొన్ని చెప్పనమ్మా. ఈ యోవేలు గ్రంథంలో ఉన్నటువంటి 3 అధ్యాయాలలోనూ చాలా పదాలు పేతురు గారు వాడారు, పౌలు గారు కూడా వాడారు. ఇంకొక చక్కటి మాట చెప్పనా, 3వ అధ్యాయంలో ఆ దినమున మీ పక్షాన వేద్యమాడతానని చెప్పారే, ఆ మాట అపోస్తుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయంలో పౌలు గారు కూడా చెప్తారు. అది దేనికి సాదృశ్యముగా ఉందంటే అపోస్తులు పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ వచ్చినటువంటి దానికి సాదృశ్యంగా పౌలు గారు అక్కడ వాడతారు. పౌలు గారే కాదు, పేతురు గారు కూడా వాడతారు. అంతేకాదు రోమాపత్రిక 8వ అధ్యాయము దరిదాపుగా 10వ అధ్యాయము 13వ వచనంలో కూడా సేమ్ యోవేలు ఏమైతే ప్రవచించాడో, మీరు నా యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు మాట అక్కడ పౌలు గారు కూడా వాడతారు. ఒకటి 3 అధ్యాయాలు ఉన్నాయి. మొదటి అధ్యాయము మీరందరూ పాపం చేశారు, మీ అందరి మీదకి మిడతల దండు అంటే ఒక ఉగ్రత అనేది మీ మీదకి రాబోతుంది. రెండవ అధ్యాయం ఏం చేస్తుందంటే అమ్మ దానికి ఏం చేయాలో చెప్తా ఉన్నాడు. మీరు అందరూ ఏం చేయాలి? ఉపవాసం ఉండి మనఃపూర్వకంగా హృదయాన్ని చింపుకుని ఆయన వద్దకు రండి. మూడవ అధ్యాయం ఏం చెప్తుందంటే ఇన్ కేస్ వస్తే ఆ దినమున దేవుడు మీ పక్షాన్ని నుండి ఏం చేస్తాడమ్మా? వేజ్యమాడతాడు. కేవలం వేజ్యమాడటమే కాదు, మిమ్మల్ని అందరినీ నిత్యము సియోనులో ఉంచుతాడు. ఆ సియోనులో ఎవరుంటారు? ఆయన కూడా ఉంటాడు. అంటే పరలోక భాగ్యము, పరలోకంలో నిన్ను భాగస్థులుగా చేసుకుని నీతో పాటు ఆయన కూడా ఉంటాడు. చక్కటి ప్రవచనం చెప్పాడు. ఎందుకోసం అంటే ఇది ఈ రోజులకి కరెక్ట్గా ఆప్ట్ అయ్యేటువంటి ప్రవచనం ఇది. మనం కూడా అమ్మ చాలా సందర్భాల్లో దేవునికి వ్యతిరేకంగా, చాలా విషయాల్లో దేవునికి దూరముగా అమ్మ పాపము అలవాటైపోయి, హోషేయ గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, పాపాలు చేయటం వాళ్ళకి ఎలా అయిపోయిందమ్మా? వాడుక అయిపోయింది, అలవాటు అయిపోయింది. సేమ్ మనం కూడా అలాగే అలవాటు ప్రకారంగా చేస్తూ ఉన్నాం. యోవేలు చెప్పినట్టుగా ఇప్పటికైనా మనపూర్వకంగా మనం తప్పు చేసామని ఒప్పుకుని ఆయన వద్ద విడిచిపెడితే తీర్పు దినాన్న దేవుడు మన పక్షం నుండి ఎస్ రాజు నాకు తెలుసు, రాజు కొన్ని కొన్ని మిస్టేక్ చేశాడు, కానీ తప్పు ఒప్పుకుని విడిచిపెట్టాడు, నా కోసం సాక్షిగా ఉన్నాడని ఎవరు సాక్ష్యం చెప్తారమ్మా? తీర్పు దినాన్న దేవుని ముందు 12 గోత్రాల ముందు దేవుడు మన పక్షాన వేద్యమాడతాడంట. ఎంత గొప్ప బ్లెస్సింగ్స్ కదా. కేవలం మనకి సాక్ష్యం ఇవ్వడమే కాదు, ఆ తీర్పు అయిపోయిన తర్వాత మనల్ని ఎక్కడ తీసుకెళ్తాడు? పరలోకానికి తీసుకువెళ్తాడు. మనతో పాటు ఆయన కూడా ఉంటాడు. ఇంత గొప్ప భాగ్యాన్ని చిన్ని చిన్ని తప్పులతో, చిన్ని చిన్ని మిస్టేక్స్తో కోల్పోకుండా ఇశ్రాయేలు అప్పుడు ఏ విధంగా అయితే మనపూర్వకంగా ఆయన వద్దకు వచ్చారు, మనం కూడా మనపూర్వకంగా మన ఇష్ట ప్రకారమే వచ్చి, అయ్యా ఇప్పటి వరకు తెలుసో తెలియక కొన్ని తప్పుదలు చేసేసాం, వాటిని కలెక్ట్ చేసుకోవడానికి మీరు నాకు అవకాశాన్ని ఇచ్చారు, దాన్ని బట్టి అయ్యా ఇప్పటికైనా చనిపోయిన తర్వాత మనం మారు మనసు పొందడానికి ఉండదు. చనిపోకముందే మన పాపంలో ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే దేవుడు మన పక్షాన వేద్యమాడతాడు, తీర్పు దినాన మనతో ఉంటాడు, ఆయనతో పాటు మనం ఉంటాం. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.